సింహరాశి వారికి సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావం అనేది మధ్యమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఒక విధంగా సింహరాశి వారికి సప్తమ స్థితిలో చంద్రగ్రహణం కాబట్టి వీరు కూడా చంద్రగ్రహణ దోష నివారణ పరిహారాన్ని చేసుకోవటం మంచిది. మధ్యమైన ఫలితాలు కాబట్టి ఒకవేళ పాటించకపోయినప్పటికీ కూడా ఇబ్బంది లేదు. కానీ జన్మరాశిలో కేతువు, సప్తమంలో రాహు చంద్ర ప్రభావం సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి అన్యోన్య దాంపత్య విషయాల్లో, మానసికంగా కుటుంబపరమైన విషయాల్లో అనిశ్చిత కలగకుండా సింహరాశి వారు కూడా మినువులు, బియ్యం, వెండి నాగపడిగా, వెండి చంద్రబింబాన్ని కేజీంబావు చొప్పున మినువులు బియ్యాన్ని మనం సంకల్పపూర్వకంగా ఆవు నెయ్యితో కూడుకుని చక్కగా దానం ఇవ్వటం వల్ల ఈ సంపూర్ణ చంద్రగ్రహణ దోషం అనేది మధ్యమమైన దోషమే కాబట్టి అది కూడా నివారణ అయి ఇంకా ఎక్కువ చక్కటి ఫలితాలు పొందేటువంటి రాశిగా సింహరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.